హలో మరియు నమస్కారం. నేను డాక్టర్ కాంచన్ సింగ్, భారత్ హోమియోపతిలో మీ అందరినీ స్వాగతిస్తున్నాను మరియు మీరు అందరూ బాగుండి ఆరోగ్యంగా ఉండాలని ఆశిస్తున్నాను. అయితే ఈ రోజు వీడియోలో నేను మీతో మాట్లాడబోయేది మీరు మీ ఫ్యాటీ లివర్ను ఎలా రివర్స్ చేయొచ్చు మరియు మీ ఊబకాయాన్ని ఎలా నియంత్రించొచ్చు అనే విషయాల గురించి. మరి వీడియోను ప్రారంభిద్దాం. మీకు అందరికీ తెలిసినట్లుగా మన లివర్ ఐదు వందలకు పైగా పనులు చేస్తుంది. మన లివర్లో ఏదైనా సమస్య వస్తే దాని ప్రభావం మన మొత్తం శరీరంపై పడుతుంది. మన ఆరోగ్యం కూడా నెమ్మదిగా క్షీణించటం ప్రారంభమవుతుంది. అలాగే ఫ్యాటీ లివర్ ఉంటే స్పష్టంగా చెప్పాలంటే లావు రావడం ఖచ్చితంగా జరుగుతుంది, లేదా మీకు లావు ఉంటే ఫ్యాటీ లివర్ కూడా తప్పనిసరిగా ఉంటుంది. ఎందుకంటే ఫ్యాటీ లివర్ అనేది ఒక జీవనశైలి సంబంధిత రుగ్మత. మీరు మీ జీవనశైలిని సరిగ్గా సమతుల్యం చేసుకోలేకపోతే, మీ బరువు రోజు రోజుకు పెరుగుతుంటే మీరు ఫ్యాటీ లివర్ను ఎప్పటికీ రివర్స్ చేయలేరు. అయితే మనం ఎలాంటి ఇంటి చిట్కాలు పాటించాలి అంటే మనం ఫ్యాటీ లివర్ను కూడా తగ్గించుకోవచ్చు, లావును కూడా తగ్గించుకోవచ్చు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. మొదటి ఇంటి చిట్కా అంటే అది మెంతులు. అవును, మీరు సరిగ్గా విన్నారు. ఇది మన వంటగదిలో సులభంగా దొరుకుతుంది. ఇది సులభంగా లభిస్తుంది కూడా. మెంతుల్లో యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు ఉంటాయి. ఇవి మీ లివర్లో ఏర్పడిన ఆక్సిడేటివ్ స్ట్రెస్ను తొలగిస్తాయి, లివర్లో ఏర్పడిన వాపును కూడా తగ్గిస్తాయి, కొవ్వును కూడా తగ్గిస్తాయి. అంతేకాకుండా మీ లావు పెరగడాన్ని కూడా తగ్గించడంలో మెంతులు మీకు సహాయపడతాయి. ఇప్పుడు ఎలా తీసుకోవాలి అంటే మీరు రాత్రి ఒక కప్పు నీటిలో ఒక చెంచా మెంతులను నానబెట్టాలి. ఉదయం లేచి దాన్ని వడకట్టాలి. ఆ తర్వాత ఆ నీటిని తాగేయాలి. మీరు కనీసం ఒక నెల పాటు దీన్ని నిరంతరం తాగితే మీరు స్వయంగా చూస్తారు, మీ బరువు కూడా తగ్గింది, మీ ఫ్యాటీ లివర్ కూడా తగ్గిపోయింది. రెండవ హోమ్ రెమెడీ అంటే అది అవిసె గింజలు, ఫ్లాక్స్ సీడ్. ఫ్లాక్స్ సీడ్స్లో ఒమేగా మూడు ఫ్యాటీ యాసిడ్స్ మాత్రమే కాకుండా యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు మరియు యాంటీ ఆక్సిడెంట్ గుణాలు కూడా ఉంటాయి. ఇవి లివర్లో ఏర్పడిన వాపును తగ్గించడంలో సహాయపడతాయి. అలాగే మన బరువు పెరగడాన్ని కూడా తగ్గించడంలో ఫ్లాక్స్ సీడ్స్ ఉపయోగపడతాయి. కాబట్టి మీరు వీటిని సలాడ్ రూపంలో తినవచ్చు, లేదా ఏదైనా సలాడ్ మీద చల్లి తినవచ్చు. లేదా మీరు వీటిని సులభంగా రోస్ట్ చేసి ఉదయం లేవగానే ఖాళీ కడుపుతో ఒక చెంచా నేరుగా నమిలి తింటే, ఆ తర్వాత కొద్దిగా గోరువెచ్చని నీరు తాగితే కూడా ఇవి మీ లివర్పై ఉన్న ఆక్సిడేటివ్ స్ట్రెస్ను తొలగించడంలో సహాయపడతాయి మరియు మీ బరువు తగ్గించడంలో కూడా మీకు సహాయపడతాయి. మూడవ హోమ్ రెమెడీ ఏమిటంటే అది వెల్లుల్లి. అవును, వెల్లుల్లిని కూడా ఉపయోగించి మీరు మీ ఫ్యాటీ లివర్ను రివర్స్ చేయవచ్చు మరియు మీ ఊబకాయాన్ని కూడా తగ్గించుకోవచ్చు. వెల్లుల్లిలో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉండటంతో ఇది లివర్లో ఏర్పడిన వాపును తగ్గిస్తుంది, కొవ్వును కట్ చేస్తుంది మరియు లివర్ పనితీరును మెరుగుపరుస్తుంది. అంతేకాకుండా ఇది మీ బరువును కూడా తగ్గిస్తుంది. కాబట్టి మీరు ఉదయం లేవగానే ఖాళీ కడుపుతో రెండు నుంచి మూడు వెల్లుల్లి రెబ్బలను తీసుకోవడం ద్వారా మీ లివర్ను డిటాక్స్ చేయవచ్చు మరియు మీ బరువును కూడా నియంత్రించవచ్చు. నాలుగవ ఇంటి చిట్కా ఏమిటంటే మీరు వేడి నీటిలో నిమ్మరసం పిండి తాగాలి. నిమ్మకాయలో విటమిన్ సి ఉంటుంది మరియు మీరు దీనిని వేడి నీటిలో కలిపి తాగాలి. ఇది మీ లివర్పై ఉన్న ఒత్తిడిని తగ్గిస్తుంది, కొవ్వును కట్ చేస్తుంది, లివర్ పనితీరును మెరుగుపరుస్తుంది మరియు మీ బరువు తగ్గడంలో సహాయపడుతుంది.
దీనితో పాటు మీరు అల్లం నీటిని కూడా తీసుకోవచ్చు. అల్లం నీటిలో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు మరియు యాంటీ ఆక్సిడెంట్ గుణాలు ఉండటంతో ఇది వాపును తగ్గిస్తుంది మరియు మీ బరువు తగ్గడంలో సహాయపడుతుంది. కాబట్టి ఈ రోజులో మీకు ఫ్యాటీ లివర్ను మనం ఎలా రివర్స్ చేయొచ్చో, అలాగే మన బరువు పెరుగుతుంటే ఆ బరువు పెరగడం వల్ల ఫ్యాటీ లివర్ వస్తే మన బరువును ఎలా నియంత్రించాలో, దాన్ని ఎలా తగ్గించాలో మీరు అర్థం చేసుకున్నారని నేను ఆశిస్తున్నాను. ఈ రోజు వీడియోలో ఇంతే. మళ్ళీ నేను తదుపరి వీడియోలో కలుస్తాను. అప్పటి వరకు ధన్యవాదాలు.